అహల్య గౌతమ మహర్షి భార్య శాపం వలన రాయిగా మారింది. రాముని పాదధూళి సోకి అహల్య శాప విమోచనమై తిరిగి స్త్రీరూపం ధరించింది. 2 ద్రౌపది. పూర్వజన్మలలో ఈమె వేదవతి. ఆ తరువాత మౌద్గల్యముని భార్య ఇంద్రసేన. ఆ తరువాతి జన్మలో ఆమె కాశీరాజు కుమార్తె అనామికగా జన్మించింది. పతి కోసం ఘోరమైన తపస్సు చేసింది.
పరమశివుడు
శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగాడు. పతి అన్న పదాన్ని 5 సార్లు పలికింది. 5 పతులను అనుగ్రహించాడు పరమశివుడు. నీకు 5 పతులున్నా అది ధర్మ విరుద్ధము అని ఎవరు భావించన్నాడు పరమశివుడు.
అరు
ఆమె కోరుకున్న విధంగా 5గురితోటి సుఖించటానికి తగ్గ యవ్వనాన్ని, కామభోగేచ్ఛను, వారిని సేవించేందుకు అవసరమైన శుశ్రూషాభావం, కన్యాత్వం, సౌభాగ్యం అనుగ్రహించాడు. మరు జన్మలో ఆమె యజ్ఞం చేస్తున్న ద్రుపదుడికి అగ్నిగుండంలో లభించింది. 3 సీతాదేవి. క్షమ, దయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమమైన స్త్రీ పాత్ర సీత. ఆమె లేనిది రామాయణం లేదు. ఒక ఇల్లాలిగా తన భర్త బాధ్యతలో, కర్తవ్య దీక్షలో తను కూడా పాలు పంచుకుంది మహాసాధ్వి సీతాదేవి. రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు భర్త అడుగుజాడల్లో తను కూడా నడిచి అతని కష్ట సుఖాల్లో పాలు పంచుకుంది. రావణ చెరలో బందీ అయినప్పటికీ కూడా తన భర్తపై గల వాత్సల్యాన్ని, ప్రేమను వదులుకోలేదు. రావణ వినాశనానికి, ధర్మస్థాపనకు కారణమైంది. దయాశాలి, అభిమానవతి, క్షమాగుణి, ధైర్యశాలి తారాదేవి.
4
వాలి భార్య తారాదేవి. సుగ్రీవుడి భార్యను వాలి చెరపట్టి అతన్ని రాజ్య బహిష్కృతుణ్ణి చేసినప్పుడు అది తప్పు అని వాలికి చెప్పింది. అన్నదమ్ములు కలహించుకుంటే రాజ్యానికి చేటు అని హితవు చెప్పింది. కానీ వాలి వినలేదు. దాంతోటి రామ బాణానికి నేలకు ఒరిగాడు. మరణించిన పతిదేవుని చూసి తాను కూడా చనిపోతాను అని తన పతిభక్తిని చాటుకుంది. ధర్మం ప్రకారం సుగ్రీవుణ్ణి రాజ్యానికి రాజును చేసింది. కిష్కింద రాజ్య పాలనకు మహారాణిగా తన సలహాలను చెప్పింది. రామ కార్యానికి సుగ్రీవుణ్ణి సమాయత్తం చేసింది.
రావణాసురుడు
ఎంతటి శివభక్తుడైనా సరే పరస్త్రీని వాంఛించటం అనే ఒకే ఒక్క దుర్గుణం వల్ల నాశనమయ్యాడు. అతడి భార్య మండోదరిదేవి.
రి
రావణాసురుడు ఎంతటి అసురుడో ఈమె అంతటి మహాపతివ్రత. మాయాసురుడి కుమార్తె. రావణాసురుడు ఈమెను మోహించి అపహరించి పెళ్లి చేసుకున్నాడు.
అపహ
ఈమెకు పుట్టిన కొడుకు పేరు ఇంద్రజిత్తు.
రు.
రావణాసురుడు సీతమ్మని అపహరించి తెచ్చినప్పుడు పరస్త్రీ వ్యామోహం వద్దని నీతిని, ధర్మాన్ని, కర్తవ్యాన్ని రావణాసురుడికి బోధించింది.